వీరేశలింగం పంతులు, మరి అట్లాగే వచ్చి ఎంతోమంది సంఘ సంస్కర్తలు, అంటే సంఘాన్ని సంస్కరించినటువంటి సమ్యక్ క్రియతే ఇది సంస్కారం అమ్మ.
నేను అది తీసా, పళ్ళెం గ్లాస్ తీసా. పండిట్ పండిట్ పెట్టేసి రెడీ పెట్టేసి. ఉన్నీలే, పక్కన పెట్టు.
గర్భాధానం నుండి శరీరాన్ని వదిలేసేసి అగ్ని భగవానికి ఆహుతి ఇచ్చే వరకు 16 రకాల సంస్కారాలు.
రెడ్డేస్తేనే
అగ్ని ఈ శరీరం వాస్తవానికి ఇందులోంచి ఇందాక చెప్పే గాయం అంటే ప్రాణం, అంటే గాయత్రి ప్రాణశక్తి అన్నమాట. ఈ శరీరము శ్వాస రూపంలో ఉంటూ మన శరీరాన్ని, జడమైనటువంటి ఈ శరీరాన్ని నడిపించేటటువంటి శక్తి గాయత్రి. దీన్ని హంస అని కూడా అంటారు. యోగులు చనిపోతే హంస ఎగిరిపోయింది అంటారు. ఈ హంస రూపంలో ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో నిరంతరం కూడా సంచరించేటటువంటి శక్తి గాయత్రి. వెన్నెముకను ఆధారం చేసుకుని షట్చక్రాల యొక్క ద్వారా సహస్రాల వరకు వస్తూ పోతూ ఉండేటటువంటి శక్తి గాయత్రి, అంటే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి ఎప్పుడైతే మన ప్రారంధం తీరితే ప్రాణశక్తి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇది నిర్జీవం అయిపోతుంది శరీరం, అవును కదా? అయితే దీన్ని పంచభూతాలు నడిపిస్తూ ఉన్నాయి.
వీడియో ఫోటో వీడియో
పంచభూతాలంటే పృథ్వీ, భూమి, అప్ నీరు, తేజ అగ్ని, వాయు గాలి, ఆకాశం.
తీయలా నేను గాయత్రి పరివార్
ఈ 5 తత్వాలు కూడా ఈ శరీరాన్ని నడిపిస్తూ ఉన్నవి.
దీపాలు వెలిగించి
మన ఇప్పుడు కాదమ్మా, మళ్ళా ఈ శరీరంలో 5 తత్వాలు ఉన్నాయి.
నేను అబ్బాయి రేఖ
భూతత్వం ఉంది, జలతత్వం, మనం నీళ్లు తాగుతూనే ఉంటాం, ఇది జలతత్వం. అలాగే వాయుతత్వం, ఐదు వాయువులు, ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానం అనేటటువంటి వాయువులు శరీరం అంతటా విస్తరించి ఉన్నాయి. అలాగే జలతత్వం, ఆకాశతత్వం, సూక్ష్మ ఆకాశం అంటే అవకాశం అన్నమాట.
వెలిగించేద్దాం.
ఈ అన్ని తత్వాలతో కూడుకున్నదే ఈ శరీరం. అయితే శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఈ తత్వాలన్నీ కూడా విశ్వాంతరాలలో లీనమైపోతాయి. గాలిపాటి గాలిపోతుంది, ముందు పోయేది గాలి, శ్వాస ఆగిపోతుందిగా. ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క తత్వం కూడా ఈ ఎప్పుడైతే ప్రాణం అనేటటువంటి శక్తి వెళ్ళిపోయిందో అప్పుడు అది నిర్జీవం అయిపోతుంది.
మా ఈ ఫ్యాన్ కూడా
ఇంతకాలం నుంచి మనము ఎంతో సున్నితంగా పోషించుకున్నటువంటి శరీరాన్ని 24 గంటల లోపల అగ్ని భగవానుడికి అర్పించి వేయాలి, లేకపోతే సొసైటీ ఒప్పుకోదు, ముందు ఎత్తేసేయంటారు. సరే, అది పక్కన పెడితే, అయితే గురువు గారు ఏం చెప్తారంటే అన్ని సంస్కారాలతో పాటు జన్మదినం కూడా ఒక సంస్కారంగా చేశారు. మహనీయుల యొక్క జన్మదినాలు మనం అందరం జరుపుకుంటూ ఉన్నాం, పండుగలుగా, జయంతులుగా జరుపుకుంటూ ఉన్నాం. మహాత్మా గాంధీ, జీసస్ క్రైస్ట్, నెహ్రూ, ఇటువంటి వాళ్ళు, అలాగే గణపతి, అలాగే శ్రీకృష్ణుడు, అట్లాగే వీళ్ళ యొక్క జయంతులు కూడా జరుపుకుంటున్నాం. అయితే వాళ్ళ జయంతులు మనం జరుపుకుంటున్న వాళ్ళ మహనీయులైనారు. అయితే మనం కూడా అంతకంటే ఏం తక్కువ కాదు, మనలో నుంచి వచ్చిన వాళ్ళే మహనీయులు.
గాంధీ కూడా చిన్నప్పుడు అల్లరి పనులు చేసి వాళ్ళమ్మ బీడీలకు డబ్బులు కావాల్సి ఉంటే వాళ్ళమ్మ గూట్లో డబ్బులు పెట్టితే బంగారం ముక్క, చెడిపోయిన బంగారం ముక్క పెట్టింటే అది ఎత్తుకోపోయేసి బీడీలు కొనుక్కుంటారు. దాన్ని చెప్తాడు ఆయన. ఆటోబయోగ్రఫీ ఎంకే గాంధీ అనేటటువంటి దాంట్లో నిర్భయంగా చెప్తాడని. అది మనకు ఆయనకు ఉండే తేడా. మనం దాచిపెడతాం, హైడ్ చేస్తాం వాటిని. అతను చేసిన తప్పులన్నీ కూడా సమాజానికి తన ఆటోబయోగ్రఫీ ద్వారా అందించారు. అందువల్ల మహనీయులైనాడు. సరే, ఆయన చేసినట్టే మనకు తెలుసు. అట్లాగే మహనీయ, అట్లాగే ఒక యోగి ఆత్మకథ, ఒక యోగి ఆత్మ యోగానంద ఆయన్ని చదివితే మనకు ఒక యోగి తన యొక్క ఆత్మకథ చెప్పుకోవడం అది ఒక్కటే ఉంటుంది మనకు అందుబాటులో, వస్తే ఇంకేం లేవేమో. అందుకని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా దాన్ని ప్రిస్క్రైబ్డ్ సిలబస్గా పెట్టారన్నమాట. చదివే ఎరుపు, పసుపు, తెలుపు, ఆకుపచ్చ అనేటటువంటి పృథ్వీ అంటే సస్యశ్యామలంగా ఉంటుంది కాబట్టి ఆకుపచ్చ రంగు పృథ్వీగాను, అలాగే జలము అంటే వరుణ దేవుడు, ఇందాక వరుణుని ఆవాహన చేశాం, ఇక్కడ నీలస్వరూపుడు కాబట్టి అది. అలాగే అగ్ని ఎరుపు రంగు అక్షతలు, వాయువు పసుపు రంగు అక్షతలు, ఆకాశం, ఆకాశం గగనం శూన్యం, అది ఏమీ ఉండదు అందులో, అవకాశం ఇచ్చేది ఆకాశం అన్నమాట. పరమాత్మకు అత్యంత దగ్గర ఉండేటటువంటి మహాభూతం ఏంటంటే ఆకాశం. అది అక్కడ ఎక్కడ అవధి ఉండదు, దానికి పోతూనే ఉంటుంది, పోతుంది. అట్లాగే పరమాత్మ యొక్క తత్వాన్ని కూడా ఒక అవధి ఉండదు అన్నమాట. అయితే వీటిల్ని మనం పూజించడం జరుగుతుంది. నానా వేసిరారా పుష్పాక్షతలు దగ్గర తెచ్చుకో, పెట్టేసి ఇక్కడ ముందుగా మన శరీరాన్ని నడిచేదానికి అవకాశం ఇచ్చినటువంటి పంచభూతాలకు పూజ చేస్తారు, కృతజ్ఞతాపూర్వకంగా పూజ చేస్తాము.
పెట్టేస్తున్నా.
తర్వాత వచ్చేసేసి ఈ పంచతత్వాలను పూజించిన తర్వాత దీపదానం. ఎన్ని సంవత్సరాలైతే మనకి పాపకి 28 గడిచి 29లో వస్తున్నది చిరంజీవి, అందుకని 28 దీపాలు ప్లస్ ఒక ఈ సంవత్సరం కొత్తగా వచ్చినటువంటి ఒక పిష్ట దీపాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీపము తనకు తాను వెలుగుతూ ఉంటుంది, చుట్టుపక్కల కాంతినిస్తుంది. మనకు మనము ప్రకాశవంతంగా మారి అందరికీ కూడా మన యొక్క ప్రకాశాన్ని పంచాలి అనేటటువంటి ఒక సంకల్పంతో దీపాలు వెలిగిస్తారు. భారతీయ ఇందాక మేము చెప్పుకున్నాం, అన్ని సందర్భాల్లో మనం దీపాలు వెలిగిస్తూనే కార్తీక మాసం, శ్రావణ మాసంలో వెలిగిస్తాం, కార్తీక మాసంలో వెలిగిస్తాం, మాఘమాసంలో వెలిగిస్తాం. ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, చెట్లు పుట్టల దగ్గరికి వెళ్ళినా కూడా మనం దీపాలు వెలిగిస్తుంటాం. ఇది భారతీయుల యొక్క సంస్కృతి. అంటే చీకటిలో నుంచి వెలుక్కు రావడం. భారతం అంటే ప్రకాశించేటటువంటి దేశం. భా అంటే కాంతి అంది, రతి అంటే కాంతి ఎందు ఆకాంక్ష కలిగినటువంటి దేశం భారతదేశం. భా అంటే కాంతి, రతి అంటే కోరిక, ఆసక్తి, వెలుగు ఎందు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు. అందుకని తమసోమా జ్యోతిర్గమయ అని చెప్పడం.
ఈ కంచెల్లో మా చేతికి పుష్పాక్షతలు తీసుకున్నాను. ఒక మంత్రం చెప్పిన తర్వాత పుష్పాక్షతలు కళ్ళకద్దుకొని ఆ ఆకుపచ్చ రంగు అక్షతల మీద సమర్పించండి. ఓం మహేద్యవహి పృథివీ చ న ఇమం యజ్ఞమిమిక్షతాం పితృతాం నో భరేమభిః. ఓం పృథివ్యై నమః. అవాహయామి, స్థాపయామి, ధ్యాయామి, తతో నమస్కారం కరోమి. ఇప్పుడు వరుణదేవునికి ప్రతీకగా నల్ల రంగు అక్షతలు పెట్టి ఉన్నవి. ఓం తత్వాయామి బ్రహ్మణా వందమానః తదా శాస్తే యజమానో హవిద్భిః అహేడమానో వరుణేహ బోధ్యురుసగ్వం సమాన ఆయుః ప్రమోషీః. ఓం వరుణాయ నమః. అవాహయామి, స్థాపయామి, ధ్యాయామి, తతో నమస్కారం కరోమి. ఎర్ర రంగు అక్షతలు అగ్ని. ఓం త్వం నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేడో అవయాసశిష్టాః యజిష్ణో వహ్నితమః సోసుచానో విశ్వే దేవాగ్వం త్రిప్రముగ్ధస్పతో. ఓం అగ్నయే నమః. ఆవాహయామి. సాక్షాత్ భగవంతుడే చెప్తాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. నేనే జఠరాగ్ని యొక్క రూపంలో మీ యొక్క శరీరాన్ని ఆవహించి ఉన్నాను. మీరు తినేటటువంటి తాగేటటువంటి పదార్థాలను పచనం చేసి దాంట్లో శక్తిని మీకు అందిస్తున్నాను అని చెప్తాడు భగవంతుడు భగవద్గీతలో. అట్లాగే వాయుతత్వం, ప్రాణాపాన వ్యానోదాన సమాన వాయువులతో నిండి ఉన్నటువంటి వాయు భగవానుడికి కూడా ఓం మానోనుయుద్భిః శతనేభిరధ్వరగ్వం సహస్రిణీభిరూపయాహి యజ్ఞం వాయో అస్మిన్ సవనే మాదయస్య యూయాం పాత స్వస్తిభిః సదానః. ఓం వాయవే నమః. అవాహయామి, స్థాపయామి. తర్వాత ఆకాశతత్వం, స్వచ్ఛత, ఆకాశం స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఓం యావాం కసా మధుమత్యస్వినా సుందృతావతి తయా యజ్ఞమిమక్షితం ఉపయామగృహీతో స్వస్విభ్యాం త్వైషతే యో నిర్మాద్విభ్యాం త్వాం. ఓం ఆకాశాయ నమః. అవాహయామి, స్థాపయామి, ధ్యాయామి, పూజయామి, తతో నమస్కారం కరోమి. చిరంజీవి సౌభాగ్యవతి మన కుసుమప్రియ 28 సంవత్సరాలు పూర్తి చేసుకుని 29వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా వారికి ఉజ్వల భవిష్యత్తు, మరి సుసంతాన ప్రాప్తి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అఖండ సౌభాగ్యత్వము చేకూరాలని కోరుకుంటూ ఆ దీపాలు ముందుగా చిన్న దీపాలు వెలిగించాలమ్మా. క్యాండిల్ తీసుకోండి, మీరు అందరు కనిపించేటట్టుగా ఉంటే బాగుండు.
అదే నేను చెప్పింది, అటు కూర్చుంటే.
ఇదో ఈ పీట మీద కూర్చోవాలి, లేకపోతే ఇది బాగా కనిపిస్తుంది కదా.
కూర్చోండి. నూతనంగా అడుగుపెట్టినటువంటి 29వ సంవత్సరానికి ప్రతీకగా పిష్టదీపాన్ని వెలిగిస్తుంది. అందరూ కూడా అమ్మాయికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మానసికంగా మంచి సంకల్పం చేసుకుంటూ సంతానవతి కావాలని కోరుకుంటూ దీపదానం చేస్తూ ఉన్నాము.
బాగా కాస్తుంది సార్.
అగ్నిజ్యోతి జ్యోతిరగ్నిః స్వాహ.
ముందు లోపలి వెలిగించుకుంటుళ్ళు కష్టం లేకుండా ఉంటుంది.
సూర్యో జ్యోతిః, ముందు లోపల వెలిగించమ్మా. సూర్యో జ్యోతిః జ్యోతిః సూర్యః స్వాహ. అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. జ్యోతిః సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ. అందరూ ఒకే వాహ స్వాహ. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు 29వ సంవత్సరానికి సంబంధించినటువంటి పిష్టదీపాన్ని వెలిగిస్తుంది. అందరూ కరతాళ ధ్వనులతో చిరంజీవికి ఆయురారోగ్య, అందరికి చప్పట్లు కొట్టు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని నూతన సంవత్సరంలో
Happy birthday.
జన్మదినమిదం అయి ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవసతాయుషి ఈశ్వరస్తదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమర్జయా జీవనం తవ భవతు సార్థకం జీవనం తవ భవతు సార్థకం.
నమస్కారం చేసుకోనైనా చేయాలి. ఏం చేస్తావు అని చెప్పు, ఏమి చెయ్యగలవు, ఇంతవరకు చేసినవన్నీ చేసి ఉంటావు.
నీకే కుసుమా చెప్పేది
వినిపిస్తుంది, చెవి దగ్గరే ఉంది.
కాదు, ఎవరికో అనుకో ఆలోచిస్తుంది అది.
8వ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంలో ఏదైనా అందరికీ పనికి వచ్చేటటువంటి ఒక మంచి కార్యక్రమం చేస్తాను అనేటటువంటి ఒక నియమాన్ని తీసుకోవాలి ఈ సందర్భంగా.
నీకు మంచి పని.
అంటే ప్రతి సంవత్సరం చేసే విధంగానా?
ఏం చేస్తావు నేను ప్రతి ఏం చేస్తావు?
అంటే ప్రతి సంవత్సరం చేసే విధంగానా? 10 మందికి భోజనం పెట్టడం.
10 మందికి భోజనం పెడతాం. ప్రతి సంవత్సరం నీ జన్మదినానికి 10 మందికి భోజనం పెడతాం.
అంటే ఎలాంటి
అదే
ఆహారం.
ఆహారం ఎవరికైతే కష్టంగా దొరుకుతుంది,
అవసరమో
అవసరమైన వాళ్ళకి.
అవసరమైన వాడికి దానం చేయాలి. దానం ఉన్నవాడికి కాదు దానం.
అంటే బంధువుల్ని మీ ఫ్రెండ్స్ని పిలుచుకొని పెట్టేది భోజనం కాదు.
10 మందిని పిలిచి 100 మందికి భోజనం పెట్టానంటే అది దానం కాదు.
అంటే ఆశ్రమాల్లో కానీ అనాథలకు కానీ అట్లా నువ్వు లేని వాళ్ళకి,
ఆహారం
అవసరమైన వాళ్ళకి.
అది అది పేదలకు ఆహారాన్ని పెడతాను. ఎంతమందికి అనేది నీ శక్తి. నేను చెప్పేది ఏంటంటే అలా కాదు పాప, నీ వయసు ఎన్ని సంవత్సరాలు అంతమందికి పెట్టు బాగుంటుంది. చోట ఒక చెట్టు నాటడం వీలైతే దానికి నీళ్లు పోసి పెంచడం. అది ఈ రోజుల్లో అటువంటి స్థలము లేదు, అవకాశం లేదు. సరేనా? ఇంకా నేను నీకు ఒక చిన్న నియమం ఇస్తున్నాను నాన్న. రోజు 24 మాటలు గాయత్రి మహామంత్రం జపం చేయగలవా? ఇప్పుడు గాయత్రి మహామంత్రం నోటుకొచ్చిందిగా, రోజు 25 టైమ్స్ మినిమం స్నానం చేసిన తర్వాత దీపం పెడతావు కదా.
ఓకే.
ఇంకా మీ ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కానీ, మీరు కూడా ఆఫీస్కి వెళ్తారు కదా, వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమేనా?
లేదు, ఆఫీస్.
కాదు కాదు, ఆఫీస్.
ఆఫీస్కి పోయే లోపల దేవుడి దగ్గర మీరు ప్రత్యేకంగా ఎన్ని దీపాలు ఏం పెట్టక్కర్లేదు. ఒక 24 మాటలు గాయత్రి మహామంత్రాన్ని జరుపుకొని ఒక గ్లాసు నీళ్ళని తీసుకెళ్ళి సూర్యుడికి ఎదురుగా వదిలేసేసి నమస్కారం చేసుకోగలరా? ఏమా అభ్యంతరకరమైన రోజుల్లో అక్కర్లేదు, మిగిలిన రోజుల్లో చేయగలవు కదా.
తులసి చెట్లో నీళ్లు పోసేటప్పుడు లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.
తులసి చెట్లు ఈ నీళ్ళు సుఖినో భవంతు, ఇంకేం సుఖినో భవంతు.
ఇవి అంటే మన కోరిక ఇదైనప్పుడు ఇక మీకు ఏ చింత ఉండదు.
ఈ రెండు
ఇది చేయొచ్చా చేయకూడదా అలాంటివి కూడా ఉండవు. ఎందుకంటే మనం పర్సనల్గా ఏ కోరిక కోరట్లేదు.
సార్ నమస్తే.
మొత్తం విశ్వ కళ్యాణార్థం లోకమంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరుకొని మనం చేసి ఆ నీళ్లు తులసి చెట్లో పోస్తూ ఉన్నాం అన్నమాట.
బయట ఉన్నారు సార్, హోమంలో ఉన్నారు సార్. రేపు వెళ్తున్నారా మీరు?
కాబట్టి ఇంతవరకు చేసుకో, ఇక నీ శక్తి అన్నమాట. ఇంకా ప్రతి సంవత్సరం అనేది చేసుకునేది అది మనసులో ఒకసారి చెప్పుకొని రోజు 24 సార్లు గాయత్రి మంత్ర జపం చేస్తాను.
ఎవరైనా ఉంటే కనుక్కోలేనయ్యా. అవును అవును,
ఒక గ్లాస్ నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళని తులసి చెట్టులో పోసుకొని ఇలా లోక సంస్థ సుఖినోభవంతు, సర్వే జన సుఖినోభవంతు అని నేను చెప్పుకుంటాను అని ఒక వ్రత దీక్ష ఈరోజు మీరు తీసుకుంటున్నారు.
అట్లేలే ఈరోజు ఈవినింగా? సరే ఓకే సార్.
అదేవిధంగా మీ శక్తి కొలది మీ దాన ధర్మాలు అనేవి మీరు పెంచుకుంటూ పోతారో లేకుంటే అలాగే చేస్తూ పోతారో. ఎందుకంటే మన సంకల్పం మంచిదయ్యుండి మనము నిస్వార్థంగా ఒకళ్ళకి మంచి చెయ్యాలి అని మనం సంకల్పం తీసుకొని చేస్తున్నప్పుడు భగవంతుడే మనకి ఆ శక్తిని ఇస్తాడు, మన చేత అనుకున్న దానికంటే ఎక్కువ చేయిస్తాడు అది.
నేను నీకు మోడ్ రోలర్ నేను.
కాబట్టి మీరు మనసులో ఏం చేయగలరు అనేది చెప్పుకోండి. చేతిలోకి పూలు అక్షతలు తీసుకోండి, లేచి నిలబడి
అందరికీ చెప్పబడలేదు నానా, నీ మనసులో మంచి సంకల్పం తీసుకో, నీ శక్తిని నువ్వే చేయగలవు అది చేయి.
మేము ఇక్కడ చేస్తున్నాం, మా అమ్మాయి ఎక్కడుంటే అక్కడ.
అదే.
వ్రతం చరిష్యామి. నమస్కారం చేయండి నాన్న. మీరు బల్లేదమ్మా. నమస్కారం చేసేవా? మళ్ళా చేతులు పెట్టు. ఓం వాయో వ్రతవతే వ్రతం చరిష్యామి. నమస్కారం చేయండి అమ్మా. మళ్ళా చేతులు ఇలా పెట్టండి. ఓం సూర్యవ్రతపతే వ్రతం చరిష్యామి. నమస్కారం చేయండి. మళ్ళా చేతులు పెట్టండి. ఓం చంద్రవ్రతపతే వ్రతం చరిష్యామి. నమస్కారం చేయండి. మళ్ళా ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి. తచ్చకేయం తే నద్వా సమితమహం అన్నత్తాత్ సత్యం ఉపై మీకు ఆ శక్తిని మన అమ్మాయి చెప్పినట్టు మీరు ఒక మంచి సంకల్పం చేసుకున్నప్పుడు భగవంతుడే మీకు ఆ శక్తిని ఇస్తాడు. ఇప్పుడు చెప్పింది కదా, ఈ నీళ్లు తీసుకుని వెళ్ళి తులసికి నీకు ఏ మంత్రం, గాయత్రి మంత్రం వస్తే చెప్పు. ఎందుకంటే గాయత్రి మంత్రంలోనే సర్వజనుల యొక్క శ్రేయస్సు ఉంది. ఇందాక చెప్పాను, గాయత్రి మంత్రం మీరు చేసినా నేను చేసినా లోక కళ్యాణం కోసం. అది మీకు రాకపోతే లోకా సమస్త సుఖినో భవంతు, ఒకే ఒక మంత్రం అంతే.
సుఖినో భవ.
అందరూ బాగుండాలని కోరుకోవడే మంత్రం అది.